నేను కిరణ్ రాయల్ని నమ్మి నా రెండు కుటుంబాలని కోల్పోయాను. నేను మా అత్తగారి కుటుంబం లేదు నాకు తోడు, మా అమ్మగారి కుటుంబం నాకు తోడు లేదు. ఎందుకంటే వాళ్ళందరూ చెప్పినా కూడా నేను వినలేదు. నేను గుడ్డిగా అతన్ని నమ్మాను. నేను అతన్ని నమ్మి పిల్లల ప్రాపర్టీ అయిన ల్యాండ్ అడిగారు నన్ను, ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇన్ని డబ్బులు అని ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి. ఇది ల్యాండ్ పేపర్స్ అండి, మా వారి ల్యాండ్ పేపర్స్. దీంట్లో ఇప్పుడు ఏమీ లేవండి, మొత్తం అమ్మిచ్చేసాడు నా దగ్గర. కావాలంటే మీరు తీసుకొని డేట్స్ ప్రతి ఒక్కటి కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఇందులో ఏవి కూడా లేవు. ఇవన్నీ నా దగ్గర అమ్మిచ్చి అతను చెప్పిన సాకులేమంటే, డబ్బులు అడిగినప్పుడంతా మా బాస్ వస్తున్నాడు, ఇక్కడ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ ఖర్చులు మొత్తం నేనే పెట్టాలి, దానికి నాకు డబ్బులు అవసరం, అలా చేస్తేనే నాకు పార్టీలో ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, అప్పుడు నేను నీకు నువ్వు పెట్టిన దానికన్నా డబుల్ అమౌంట్ నీకు ఇస్తాను అని చెప్పడం. ఆ తర్వాత నా లైఫ్ ఒంటరి ఉమెన్ నేను ఇలా ఉన్నాను అంటే అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యాక నువ్వు నీ బంధువుల్లో 10 మందిని తీసుకో, నేను నీకు తెలిసిన వాళ్ళు మా వాళ్ళని తీసుకొస్తాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని హామీ ఇవ్వడం, అతను చేసిన వాగ్దానాలు ఇవన్నీ. అలా చేసి అతను నమ్మించి నా పిల్లల ప్రాపర్టీ మొత్తం అమ్మించి తీసుకొని నా దగ్గర ఉన్న గోల్డ్ ఏది ఉన్నా అండి, ఒక చిన్న ఇయర్ రింగ్స్ నా దగ్గర ఉంటే కూడా అతనికి ఒప్పదు. అవి ఉన్నాయి కదా ఇవ్వు, ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళాలి నేను, కాలు నొప్పి నాకు, స్కాన్కి వెళ్ళేసి వస్తానని చెప్పి ఈవెన్ ఇయర్ రింగ్స్తో సహా తీసుకునేవాడు అతను. తీసుకొని 1 వీక్లో ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా 25 సవర్ల బంగారు నాకు ఒక్కటి కూడా అతను రిటర్న్ చేయలేదు. నేను అది అడిగితే ఈ బాండ్లో ఏదైతే ఉందో 5 సవర్ల బంగారు ఇస్తానని చెప్పి రాయిచ్చాడు నాకు అందులో. అవి అన్నీ కూడా ఎంతో బలవంతం చేసి బెదిరించి తీపిచ్చుకున్న వీడియో తప్ప ఇంకొకటి కాదు. అతను ఆ రోజు ఇచ్చింది 30 లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి చూపించిన క్యాష్ డబ్బులు 5 లక్షల రూపాయలు. అవి మినర్వా కాఫీ డేలో ఇచ్చిన డబ్బులు 5 లక్షల రూపాయలు. అక్కడికి వచ్చిన వాళ్ళు గని, సుమన్ అనే అన్న వీళ్ళు అక్కడికి వచ్చారు ఆ రోజు. వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు. మినర్వా కాఫీ షాప్లో ఉండే మెంబర్స్ అందరూ ఉన్నారు. అక్కడ కూడా నేను అరుస్తుంటే మా బాబు వద్దమ్మా ఇంకా నువ్వు అరవద్దు వదిలేయి అని చెప్పడంతో నేను అక్కడికి ఆపేయడం జరిగింది. అది
మీకు 30 లక్షలు ఇచ్చారని చెప్తూ
15 లక్షలండి. 15 లక్షలు ఇచ్చాడు, 3 సార్లుగా ఇచ్చాడు, 5-5 లక్షలు. ఇంకొక 15 లక్షలు ఇప్పుడు చూపించాను కదండి చెక్లు బాండ్స్, అవి ఈ ఇయర్ 26కి ఒకటి, 25కి ఒకటి ఇచ్చాడు. అది కూడా ఇచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, మా అబ్బాయితో ఇవి నేను ఊరికే శాంపుల్కి ఇస్తున్నాను, ఎలక్షన్ అయిపోతూనే నాకు 3 నెలల్లో చాలా డబ్బులు వస్తాయి, వస్తానే మీ అమ్మ ఇచ్చిన దానికన్నా డబుల్ అమౌంట్ నేను ఇస్తాను అని చెప్పాడండి.
సైలెంట్ గా ఉండన్నా.
ఎవరు బాస్? బాస్ అంటే ఎవరు? ఎవరి కోసం అతను మీ దగ్గర అప్పు తీసుకున్నారు?
బాస్ అంటే ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గారండి. పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లు ఉన్నాయి, ఇంకా మహా సభలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి నేను, అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి అని చెప్పి తీసుకోవడం. అంతెందుకు, నాకు అతని గురించి నేను తెలుసుకున్నది ఎప్పుడంటే అండి, రోజా గారు అతన్ని అరెస్ట్ చేపించి నగిరి తీసుకెళ్లిన తర్వాత ఆ మరుసటి రోజు మార్నింగే అతని నిజస్వరూపం అంతా నాకు తెలిసిందండి. అది కూడా ఎలా అంటే, అతని ఫోన్లు అనడం కన్నా నేను కొనిచ్చిన ఫోన్స్, గత 10 సంవత్సరాలుగా అతను వాడే ప్రతి మొబైల్ నేను కొనిచ్చినవి. అతను లగ్జరీగా తిరుగుతున్నాడు అంటే అది నా డబ్బులు, నాలాగా మోసపోయిన అమ్మాయిల డబ్బులు తప్ప అతను చేసింది ఏమీ లేదు. ఇక్కడ అందరూ అడగచ్చు, ఇన్ని చేస్తుంటే వాళ్ళ ఇంట్లో భార్య అడగదా అతన్ని అని చెప్పి నన్ను ఇంతకుముందు ఒకరు క్వశ్చన్ అడిగారండి. నన్ను ప్రెస్ దీంట్లో చెప్పాడు, 20 లక్షలు ఇస్తే ఎవరైనా మాట్లాడరా అన్నారు. అదేవిధంగా వాళ్ళ భార్యకు కూడా డబ్బులు తెచ్చిస్తే ఎవరి కాపురమన్నా కూల్చేయచ్చు అనే ఒక్క మెంటాలిటీ ఉన్న ఉమెన్ ఉంటే ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతాయో ఉదాహరణ ఇది. ఆ ఫ్యామిలీకి ఏమంటే వాళ్ళకి కావాల్సిన లగ్జరీస్ ఎవరైతే ఇచ్చేస్తారో భర్త ఎవరితోనో వెళ్ళొచ్చు, ఎవరినన్నా కొట్టి చంపేయచ్చు, పర్లేదు, మా డబ్బులు వచ్చాయా, మాకు రోజు గడిచిందా అనేది ఒక్కటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కావాలి. ఇక్కడ ఎవరు కిలాడి అనేది మీకు క్లియర్గా ఇంకా అర్థం కాలేదు, కాకపోతే చెప్పండి, నేను ఇంకా కావాలంటే కూడా క్లారిఫికేషన్స్ మీకు నేను ఇస్తాను నేను. ఎందుకంటే ఒక స్త్రీని, ఒంటరి స్త్రీని అతను కిలాడి అని చెప్పి, ఎంతో చీటర్ అని చెప్పి అన్యాయంగా అమానుషంగా చాలా మాటలు అన్నాడు నన్ను.
నిన్న కంప్లైంట్ ఏమని ఇచ్చారు మేడం స్టేషన్?
నేను ఇచ్చానండి, నా డబ్బులు నాకు బ్యాక్ రావాలని ఇచ్చాను, నా పిల్లలకి థ్రెట్ ఉందని ఇచ్చాను, నన్ను ఘోరంగా మోసం చేశాడు. నేను ఇప్పుడు ఏవైతే చెప్తున్నానో అవే ఇచ్చాను నేను. నాకు మెయిన్ థ్రెట్ ఉంది, నా పిల్లల్ని నేను సేవ్ చేసుకోవాలి, నా పిల్లల్ని బెదిరిస్తున్నారు. నా పిల్లలది, నా బాబుది ఒకటి ఆడియో రికార్డ్ ఒకటి విడుదల చేశాడండి.
హాస్పిటల్లో మదర్ చావు బతుకుల్లో ఉండంగా కాల్స్ చేసి కంటిన్యూగా మీ అమ్మ ఎక్కడుంది, ఏం చేస్తున్నావు, ఎక్కడుంది, ఏం చేస్తుందంటే ఏ బిడ్డైనా ఏమంటాడు? టాబ్లెట్స్ వేసుకునింది, హాస్పిటల్లో ఉంది. ఎందుకు వేసుకునింది అంటే అప్పులోళ్ళు వచ్చారు. ఇది నిజం, అప్పులోళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారు అప్పులోళ్ళు? నీకిచ్చిన అప్పుల వాళ్ళు, నీకు తీయించిన అప్పుల వాళ్ళు వచ్చి నా ఇంటికి వచ్చి కూర్చొని మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు నాకు. వాళ్ళల్లో ఒక అమ్మాయి ఇంటికి వచ్చి నువ్వు ఇచ్చేదాకా ఎల్ఎన్ లక్ష్మి, kiran royal రెస్పాండ్ అవ్వట్లేదు నాకు అని చెప్పి అమ్మాయి వచ్చి ఇంటికి వచ్చి కూర్చొని ఏడుస్తుంది, ఎన్నెన్నో చేస్తుంది. ఇవన్నీ ఏ ఇంట్లో అయినా ఎదిగిన పిల్లలు ఒప్పుకుంటారా? ఒప్పుకోలేరు. అలాంటి స్థాయిలో నేనుండగా ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇంకా నా వల్ల కాదు, ఇతనికి చేయించిన అప్పులన్నీ నాకు తలకు చుట్టుకున్నాయి, నా వల్ల కాదు, ఇంకా నేను చనిపోయాకన్నా ఆ డబ్బులు నా బిడ్డకి చెందుతాయి, నా బిడ్డలకి అనే ఉద్దేశంతో నేను సూసైడ్ చేసుకోవాలి అని చెప్పి డిసైడ్ తీసుకొని ఆ వీడియో అనేది నేను రిలీజ్ చేశాను. ఆ టైంలో బాబు కాల్ చేసి వేరే వేరే సందర్భంలో మాట్లాడింది. మీరు చెప్పినట్టు ఇంతకుముందు ఏదో ఏఐ ఎఫెక్ట్స్ ఏదో చెప్పారు, ఆ ఎఫెక్ట్స్ యూజ్ చేసి అన్నీ జాయిన్ చేసి నా బిడ్డని మా అమ్మ కావాలని చేసింది, మా అమ్మ చేసింది తప్పే అని చెప్పి అతను చెప్పాడు. ఏ బిడ్డైనా కూడా మా అమ్మ చేసింది తప్పు అని చెప్పి చెప్తారా? కిరణ్ని ఇప్పుడు అంత సన్నిహితంగా కిరణ్తో మా బాబున్నాడు, మీరు ఫోటోలు చూశారు, బర్త్డే పార్టీ కిరణ్ రావడము అన్నీ చూస్తున్నారు. అలా ఉండే ఒక వ్యక్తితో అలా చెప్తారా?
పార్టీ పరంగా ఎవరికైనా కంప్లైంట్ చేశారు మేడం ఇప్పుడు దాకా ఏమన్నా?
నేను ఎవ్వరికీ ఏమి చేయలేదండి.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ వల్లే కదా మేడం కంప్లైంట్ ఏమన్నా చేశారు?
నాకు ఎవరు కూడా నాకు తెలియదండి. యాక్చువల్గా నాకెవరూ తెలియదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. మీడియా వాళ్ళు ఇంటికి వస్తున్నారు, మాట్లాడుతున్నాను తప్ప నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడే జస్ట్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ అనేది ఇచ్చేసి వచ్చానండి, అంతే.
మీరు మీడియా ముందుకు వచ్చినప్పటి నుంచి కిరణ్ ఏమన్నా మీకు కాల్ చేశాడా మళ్ళీ?
కిరణ్ చెయ్యట్లేదండి, వాళ్ళ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ చేపించి వద్దు లక్ష్మి అతనికి కొంచెం టైం ఇవ్వు అని చెప్పి అడిగిపిస్తున్నారండి. కానీ నేనైతే టైం ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే అతను చేస్తున్న ప్రచారం మామూలు కాదు. ఇప్పుడు నేను ఎవరు ఏ ఉమెన్ కూడా ఇలా వచ్చి ఓపెన్గా బయట వచ్చి కూర్చొని మాట్లాడే విషయాలు కావు ఇవి. ఎందుకంటే నేను అంత సఫర్ అయ్యాను, నా పిల్లలకి నేను లైఫ్ ఇవ్వాలి కాబట్టి నేను ఈరోజు ఈ డెసిషన్ తీసుకున్నాను. నేను
మీలాగా మానస బిందు కూడా బయటకు వచ్చి ఇలా
మానస ఎక్కడుందో నాకు తెలియదండి. ఇంకొక అమ్మాయిని ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదండి, ఎందుకంటే అది ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి స్వతహాగా ఆ అమ్మాయి రావాలి కానీ నా ఇది కాదండి. అలా మనం పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉంటారండి, ఒకరిద్దరు కాదు కదా, ఎంతో మంది ఉంటారు పేర్లు చెప్పుకుంటా పోతే.
అలా ఆయన ఇలాంటి
నగిరి అరెస్ట్ తర్వాత అండి.
మేడం, మీరు పార్టీ పరంగా ఏదైనా ఎప్పుడైనా యాక్టివిటీ ఆయనతో పాటు పాల్గొన్నారు ఎప్పుడైనా?
లేదండి, నాకు పార్టీలకు ఎటువంటి సంబంధము లేదు. అతన్ని నగిరికి అరెస్ట్ చేసినప్పుడు మాత్రం నేను వెళ్ళానండి.
అంటే జనసేన పార్టీ వీర మహిళ అధికార ప్రతినిధి అయిన రాయపాటి అరుణ మీతో మాట్లాడారని చెప్పి అంటున్నారు.
లేదండి, నాతో ఎవ్వరు కానీ మాట్లాడలేదు, అది తప్పు.
అమ్మ, ఇంత జరుగుతున్నా కూడా అతను మంచివాడంటూ ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి కొంతమంది ఎల్లో మీడియా వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇప్పుడు అదే సార్ చెప్పింది. నేను ఇప్పుడు అన్నీ చూపించి ఇంకా కూడా అతను మంచివాడు అని చెప్పి ట్రోల్స్ పోతున్నాయంట, vote for Kiran Royal JSP something trolls పోతున్నాయంట. ఇవన్నీ చూసి కూడా ఇంకా ట్రోల్స్ చేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా ఈ కేటగిరీ వాళ్లే కదండి, అందరూ ఈక్వలే. ఒక ఉమెన్, ఒక తల్లిగా నేను బయట వచ్చి పోరాడుతుంటే వాళ్ళు నెగిటివిటీ చేసి అందులో ఓట్ ఫర్ kiran royal అంటే నేను అలా ఎవరికి చెప్పలేనండి. నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను. నాకు అలా ఉంటే ఓట్ ఫర్ లక్ష్మి అని చెప్పి చెప్తారేమో అందరూ. నాకు అలా ఎవరు లేరు, నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను. నేను మీరు ఇప్పుడు చూసారు లేదో, నా పిల్లల్ని కూడా నేను తీసుకొని రాలేదు, నేను వాళ్ళని ఫోకస్ చేయాలనుకోవట్లేదు.
ఏంటి మేడం, అంటే మీ మీద చాలా కేసులు ఉన్నాయన్నారు, ఎన్ని కేసులు ఉన్నాయి మేడం?
నేను చెప్తున్నాను కదా, మనీ ట్రాన్సాక్షన్ 1 lakh rupees case అండి, సైబర్ కేసు అది.
అసలు వాస్తవం ఏంటి?
1 lakh rupee అతనికి సంబంధించిన వాళ్ళకే వేశాను నేను. ఆ మనీ అకౌంట్ ట్రాన్సాక్షన్ కాదండి, జైపూర్ కేసు అది.
ఎక్కడిది మేడం అది? ఆ కేసు ఇక్కడే తిరుపతిలో ఉందా అది?
అది వాళ్ళు వచ్చి కూడా క్లారిఫికేషన్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు అతను ఏమని బెదిరిస్తున్నాడంటే నా పిల్లలతో, ఆ కేసు ఉంది కదా మీ అమ్మ పైన, వాళ్ళని నేను పిలిపిస్తున్నాను నేను ఇప్పుడు అని చెప్పి నా పిల్లల్ని ఇంకొక రకంగా కూడా బెదిరిస్తున్నాడు. అతని బెదిరింపులకైతే నేను భయపడనండి, ఎందుకంటే న్యాయం నా వైపు ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మోసపోయింది నేను, మోసం చేసిన అతను భయపడాలి, మోసపోయింది నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఎవరు వచ్చినా, ఏ పోలీసులు వచ్చినా నేను సమాధానం చెప్పగలను. దానికి తగిన ఎవిడెన్సెస్ నా దగ్గర ఉన్నాయి, ప్రతి ఒక్క ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఇప్పుడు చూపించింది, వినిపించింది ఒకటి రెండు చాలా తక్కువైనవి. నేను అన్నీ రిలీజ్ చేస్తే వాళ్ళ పార్టీలో ఉండేవాళ్ళు, ఇప్పుడు అతనితో సన్నిహితంగా ఉండేవాళ్ళు ఏ ఒక్కరు కూడా అతని వెనకాల నిలబడరు. నిన్న పవన్ కళ్యాణ్ గారు జస్ట్ ఒక నోటీస్ ఇచ్చారు పార్టీకి దూరంగా ఉండమని. ఇప్పుడు నా దగ్గర ఉండేవి ఇంకా రియల్వి నేను రిలీజ్ చేశానంటే పార్టీ నుంచి సస్పెన్షన్ చేసేది కాకుండా అతన్ని నిజంగా ఆయన ఒక సోదరికి హెల్ప్ చేయాలంటే అతనే డైరెక్ట్గా పనిష్ కూడా చేసే అటువంటి దారుణమైన ఇవి నా దగ్గర ఉన్నాయండి.
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆ కంప్లైంట్ పైన పోలీసులు ఏమన్నారు?
అవును,
ఇంతకీ ఆ పోలీసులు కూడా అంటే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంటే ఉంది, కూటమి గవర్నమెంటే ఉంది.
కూటమి గవర్నమెంటే ఉందండి. అయినా నాకు పోలీసుల పైన నమ్మకం ఉంది. ఎందుకంటే పోలీస్ అనేవాళ్ళు ఏ కూటమి ఉన్నా ఎవరున్నా ప్రజల కోసం నిలబడతారు, ప్రజల కోసం చెయ్యాలి ఎవరైనా కానివ్వండి. ఈ కూటమి ఇప్పుడు అతను జనసేనలో ఉన్నాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అతనికి సపోర్ట్ ఇస్తున్నాడా అంటే లేదు, నిన్న అతన్ని తీసేశారు. కానీ నేను అడుగుతున్నది ఏమంటే నాకు సపోర్ట్ లేదు, నాకు సపోర్ట్గా ఎవరూ నిలబడలేదు అని నేను అడుగుతున్నాను. నేను అతను ఇంత ఘోరంగా ట్రోల్ చేస్తున్నా ఇంకా జన సైనికులు, వీర మహిళలు అతనికే సపోర్ట్ చేస్తూ అతనికి ట్రోల్ చేస్తున్నారు, ఓట్ ఫర్ kiran royal అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది నాకు తెలియదండి. నాకు ఇంకా నేను డబ్బులు తీసుకొని వచ్చాను అని చెప్పడం మాత్రం దారుణంగా నేను ఖండిస్తున్నానండి ఈ విషయం నేను. Thank you.
Right right 1 to 1 చేసుకున్నారు.
అయిపోయిందా? అమ్మా, ఏముంది? అట్లే కూర్చుంటారా లైవ్ బిగ్ టీవీ.
ఏం ఏం
లేదు సార్, ఇంటికి వెళ్ళిపోతాను. అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మీరెడ్డి.